అలాగే ఇక్కడ మనతో ఇప్పుడు నుడా చైర్మన్ కేశ వేణు గారు ఉన్నారండి, తన్ని కూడా మాట్లాడిద్దాం.
ఐడి కార్డు అన్న, వారి ఐడి కార్డు తీసుకోండి అన్న.
నమస్తే సార్, ముందుగా మా K six channel తరఫున మీకు హనుమాన్ జన్మోత్సవ శుభాకాంక్షలు.
నమస్తే అమ్మ. Thank you అమ్మా. మీకు కూడా K six సిబ్బందికి, K six యాజమాన్యానికి మంచి మంచి వార్తలు NIZAMABAD జిల్లా మొత్తం అందరికీ అందజేస్తున్నందుకు K six వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చెప్పండి సార్, మీకు ఇక్కడ ఈ హనుమాన్ శోభాయాత్రలో బాగా
చాలా సంతోషంగా ఉందమ్మా. ప్రతి సంవత్సరం విశ్వ హిందూ పరిషత్ కానీ, బజరంగ్ దళ్ కానీ, హిందూ వాహిని వారు NIZAMABAD నగరంలో అతి పెద్ద శోభాయాత్రను నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో మేము గత కొన్నేళ్లుగా మేము పార్టిసిపేట్ అవుతున్నాము. ప్రతి సంవత్సరం కూడా భక్తులు ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉన్నారు కానీ తగ్గుతలేరు. ఎందుకంటే హనుమంతుని ఈ శోభాయాత్రను ప్రతి ఒక్క NIZAMABAD జిల్లా నగర ప్రజలందరూ గొప్పగా దాన్ని భావిస్తూ దీన్ని విజయవంతం చేయాలని చూస్తున్నారు.
హిందూ వాహిని రక్షణ విభాగ్ ఏడ ఉన్నా స్టేజ్ ఇక్కడికి రావాలా, రాముడు విగ్రహం దగ్గరికి.
కాబట్టి వచ్చే భక్తులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలాగే ఇక్కడికి వచ్చేటువంటి NIZAMABAD భక్తులకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
హిందూ వాహిని కార్యకర్తలు ఎక్కడున్నా రావాలా రాముడు విగ్రహం దగ్గరికి, రక్షణ విభాగ్.
ఈ శోభాయాత్రను నిర్వహిస్తున్న విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, హిందూ వాహిని వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ వచ్చే భక్తులందరూ కూడా సంయమనం పాటించి శాంతి సామరస్యాలను కాపాడాల్సిన బాధ్యత మన హిందూ సోదరులపై ఉన్నది.
ఆర్ఎస్ఎస్ బాధ్యులు శివాజీ విగ్రహం దగ్గరికి వెళ్ళాలి. హిందూ వాహిని బాధ్యులు భారతమాత విగ్రహం దగ్గరికి వెళ్ళాలి. ఏబీవీపీ బాధ్యులు శివుని విగ్రహం దగ్గర ఉండాల్సిందిగా కోరుచున్నాం.
కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా శాంతి సామరస్యాలతో ఈ శోభాయాత్రను నిర్వహించుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను.
పూజా సామాను మిగతా అన్ని అక్కడే ఉన్నాయి, మీరు అక్కడ ఉండవలసిందిగా కోరుచున్నాం.